రైతు సోదరులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతన్నలందరికీ సంక్రాంతి పండగ వేళ తీపి కబురు అందించింది. రైతన్నలకు పెట్టుబడిగా అందించే రైతు భరోసా పథకం గురించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అర్హుల జాబితాలను, తేదీలను కూడా ప్రకటించడం అయితే జరిగింది. దీనిపైన మరింత పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతన్నలందరికీ రైతు భరోసాకు నిధులను కేటాయింపు చేయడం జరిగింది. రైతన్నలకు ఈ పెట్టుబడి సాయాన్ని ఎకరానికి 12,000 రూపాయలకు పెంచినట్లు తెలపడం అయితే జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా విడుదల చేయడం జరిగింది. భూభారతిలో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకు మాత్రమే ఈ రైతు భరోసా సాయం అయితే దక్కనుందని తెలిపారు. వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా పథకం నుండి తొలగించారని తెలిపారు. అటవీ హక్కుల చట్టం ORFR పట్టాదారులు కూడా ఈ రైతు భరోసాకు అర్హులని తెలపడం జరిగింది. ఈ నెల 26వ తేదీ నుండి రైతు భరోసా చట్టాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగింది. రైతు భరోసా పథకాన్ని వ్యవసాయ శాఖ సంచాలకులు అమలు చేస్తారని, IT భాగస్వామిగా నేషనల్ ఇన్ఫర్మేటివ్ సెంటర్ వ్యవహరిస్తుందని ఉత్తర్వులలో పేర్కొనడమైతే జరిగింది. జిల్లాల్లో రైతు భరోసా పథకం అమలవడంతో తెలంగాణ రైతన్నలందరూ పెట్టుబడిగా ఉపయోగపడుతుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో రైతన్నలందరికీ ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన వచ్చిన అప్డేట్. ఇలాంటి రైతులకు ఉపయోగపడే కీలకమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. Thanks for watching RR analysis 24x7.